మన ఏన్కూరు వాస్తవ్యులే. నేను అప్పుడప్పుడు పేపర్లలో మాధ్యమాలు చూస్తూ ఉంటా. ఈయన గారు ఆయన సొంత పొలం చేసుకుంటూనే ఒక ప్రైవేట్ మెకానిక్ పనులు చేసుకుంటూనే ఇలాంటి పర్యావరణ సంరక్షణ కోసం చేస్తున్నారు. ఎన్నో మొక్కల్ని సుమారు పదిహేను సంవత్సరాల నుంచి ఈయన గారు మన ప్రతి మన మర్రి పరిసరాల్లో వేయడం జరిగింది. ఆ ఫోటో మొక్కలతో సహా మన వనజీవి రామయ్య లాగా మరి వచ్చే కొన్ని సంవత్సరాల తర్వాత ఆ విధంగా మరి సాంబయ్య గారికి పేరు రావాలని కోరుకుంటూ మా విద్యార్థుల మొక్కల గురించి చాలా చక్కటి సందేశం ఇచ్చారు. ఏంటంటే మొక్కలు గవర్నమెంట్ ప్రకారంగా అటవీ శాఖ వాళ్ళ శాస్త్ర ప్రకారంగా వంద ఎకరాల భూమి ఉండాలి కొంతమంది, ముప్పై మూడు ఎకరాలు బీడు భూములు ఉండాలి, చెట్లు ఆకులు ఇలాంటివన్నీ. కానీ మనం ఏం చేస్తున్నాం, అభివృద్ధి అభివృద్ధి డెవలప్మెంట్ అంటున్నాం. దీన్ని మనం డెవలప్మెంట్ అనం అనాలంటే అభివృద్ధి అనేది ఏముండాలి, పర్యావరణాన్ని దెబ్బతీయకుండా ప్రతి ఒక్క జీవి ఉండాలి, ప్రతి ఒక్క పాముతో సహా తేలుతో సహా ఇవన్నీ ఉంటేనే పర్యావరణం కరెక్ట్గా ఉండి ఈయన సాంబయ్య గారు చెప్పినట్టుగా వర్షాలు కానీ ఎండలు కానీ ఇవన్నీ కూడా సమతలంగా ఉంటాయి. మనం మనం చూస్తాం, ముఖ్యంగా మొక్కలు నాటాలి. ఆక్సిజన్ లేనిదే మనకి ఆయువు లేదు, మనం జీవించలేము. మనకి పంటలు కూడా పండవు. కాబట్టి మీరందరూ కూడా మొక్కలు నాటే విధంగా మరి చేస్తారని
అటెళ్ళి పిల్లలు ఇది అటు అటు
ఎదురుగుండా మన పిల్లలు
మరి
ఎదురుగుండా
సాంబయ్య గారికి, మా ప్రియమైన విద్యార్థులకు ఈరోజు మన చిల్డ్రన్ ముందుగా మీకు చిల్డ్రన్స్ డే శుభాకాంక్షలు. చిల్డ్రన్స్ డే సందర్భంగా ఇది ఒక మంచి ప్రోగ్రామే. అన్ని అసలు మొక్కలు పెంచడం అనేది ప్రతి జీవికి కావాల్సింది తెలుసు కదా. మొక్కల వల్ల ఏం జరుగుతుంది? ఫోటోసింథసిస్ జరుగుతుంది, ఆక్సిజన్ మనకు కావాల్సినంత రిలీజ్ అవుతుంది, మళ్ళీ కావాల్సినంత కార్బన్ డైఆక్సైడ్ కూడా రిలీజ్ అవుతుంది. పెడుతున్నారు మనకు వర్షాలు రాకుండా పోతున్నాయనే కదా పెట్టేది. ఇప్పుడు వనజీవి రామయ్య గారు ఇదివరకే ఉండేవారు. ఆయన పాపం ఈ మధ్యనే చనిపోయారు. ఆయన కోటి మొక్కలు నాటాడట. ఎన్ని మొక్కలు? కోటి. ఆయనకు మన గవర్నమెంట్ తనని గుర్తించి ఆ పద్మభూషణ్ పద్మశ్రీ పద్మశ్రీ అవార్డు కూడా ఇచ్చింది ఆయనకు. అంటే ఈ ఈయన వనజీవి కావాలనుకుంటున్నాడు రామయ్య లాగా పాపం. స్టార్ట్ చే ఎప్పుడు స్టార్ట్ చేశాడు?
పదిహేను పదహారు.
ఎన్ని మొక్కలు నాటారు మీరు?
మొక్కలు కొన్ని ఒక పదిహేను వందల క్వింటాల వరకు.
తను కూడా వనజీవి కావాలని కోరుకుందాం మనం కూడా. తనకు కూడా అవార్డు జిల్లా లెవెల్లో ఫస్ట్ వస్తే తర్వాత అవార్డు రావచ్చు. ఇప్పుడు అన్నిటికంటే మంచి పని ఏంటంటే మొక్కలు నాటడం. అన్ని.
అంటే మంచి వృత్తి ఏంటంటే వ్యవసాయం చేయడం. అసలు ఇవి లేకుండా, ఫోటోసింథసిస్ లేకుండా ప్రపంచం ఉంటుందా అసలు?
అరే ఫోటోలు
ఓన్లీ కంప్యూటర్లు అవి పెట్టుకొని ఉంటే మనకు అన్నం దొరుకుద్దా?
సుమన్.
రైతు లేకుండా మనం ఉంటామా? మొక్కలు లేకుండా మనకు ఫుడ్ దొరుకుద్దా? ఈ ప్రపంచాన్ని మొత్తం పరిపా ఎవరైనా ఢిల్లీకి రాజైనా ఒక మొక్క ముందు తలకాయ ఉంచాల్సిందే. ఆయన సొంతంగా ఆహారం తయారు చేసుకుంటుందా? మనం అందరం వేటి మీద ఆధారపడి ఉన్నాం? మొక్కల మీద. మనం పరపోషకం, మొక్కలు మాత్రం స్వయం పోషకాలు. అందుకే ప్రతి ఒక్కరూ స్కూల్లో కూడా ఇప్పుడు మన గవర్నమెంట్ వాళ్ళు ఎకో క్లబ్స్ అని, గ్రీన్ కోర్స్ అని అవి పెడుతున్నారు. ఎందుకంటే ప్రతి ఒక్క విద్యార్థికి మొక్కలు పెంచడం మీద అవగాహన కలగ.